హాయ్ వ్యూవర్స్, అందరికి welcome friends, మన ఛానల్కి స్వాగతం ఫ్రెండ్స్. ఇండియా వర్సెస్ ఇంగ్లాండ్. సో మొత్తానికి డే వన్ అయితే టీమిండియా ఆధిపత్యం చెలాయించిందని చెప్పుకోవచ్చు. సో మ్యాచ్ ఎలా సాగింది, ఏంటి, ఎలాంటి ట్విస్ట్లు ఉన్నాయి, ఎలాంటి పార్ట్నర్షిప్స్ క్రియేట్ అయ్యాయి, ఎలాంటి రికార్డ్స్ క్రియేట్ అయ్యాయి అనేది మనం పూర్తిగా ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. So let's move into the topic.
Hi hello viewer, అందరికీ welcome friends, మన ఛానల్కి స్వాగతం. మా ఛానల్లో మీకు కనుక వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఆల్ పైన ట్యాప్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియోలని, తాజా వీడియోలని నోటిఫికేషన్లో పొందగలరు.
సో టాస్ గెలిచి మొదట ఫీల్డింగ్ ఎంచుకున్న ఇంగ్లాండ్ సో రాంగ్ డెసిషన్గా ప్రూవ్ అయింది. ఎందుకంటే వాళ్ళు పిచ్ని రీచ్ చేస్తారు కానీ పైన ఉన్న కండిషన్స్ని రీచ్ చేయలేరని చెప్పుకోవచ్చు. ఎందుకంటే సన్నీ ఉంది చాలా, సో బ్యాటింగ్కి ఫేవర్ అని చెప్పుకోవచ్చు. ఇంగ్లాండ్ కండిషన్స్లో ఎప్పుడు కూడా కింద చూడకూడదు, పైనే చూడాలి అంటారు. సో దాంట్లో బెన్ స్టోక్స్ రాంగ్గా రీచ్ చేశాడు కండిషన్స్ అని చెప్పుకోవచ్చు. కాకపోతే శుభ్మన్ గిల్ కూడా ఒకవేళ టాస్ గెలిచి ఉంటే పక్కా బౌలింగే తీసుకునేవాడు అనే చెప్పడం అయితే జరిగింది. బట్ గుడ్ లూజ్ టాస్ అని చెప్పుకోవచ్చు టీమిండియా. సో స్టార్టింగ్ మంచి పార్ట్నర్షిప్ అయితే రావడం జరిగింది కేఎల్ రాహుల్ అండ్ యశస్వి జైస్వాల్ మధ్య. మంచి మంచి బాల్స్కి రెస్పెక్ట్ చేస్తూ, మంచి బాల్స్ని వెల్లెప్ చేస్తూ ఉన్న బా ఉన్న బాల్స్ని బౌండరీస్గా కన్వర్ట్ చేయడం అయితే జరిగిందని చెప్పుకోవచ్చు. So ninety one runs partnership అయితే రావడం జరిగింది, ఓపెనింగ్ పార్ట్నర్షిప్. అయితే థర్డ్ మ్యాన్ రీజన్లో చాలా వరకు ఫోర్స్ పోయాయి, కవర్స్ రీజన్లో ఒక త్రీ are fours అయితే పోయాయని చెప్పుకోవచ్చు వీళ్ళిద్దరు పార్ట్నర్షిప్లో. అయితే close to sixty percentage of boundaries అక్కడే వచ్చాయని చెప్పుకోవచ్చు థర్డ్ మ్యాన్ రీజన్లో. సో తర్వాత నైంటీ వన్ రన్స్ పార్ట్నర్షిప్ ఉన్న త ఉన్నప్పుడు కేఎల్ రాహుల్ బాల్ని రాంగ్గా రీచ్ చేయడం వల్ల క్యాచ్ అవుట్గా జరు వెళ్ళిపోవడం అయితే జరిగింది. జోరూట్ అద్భుతమైన క్యాచ్ తీసుకోవడం జరిగింది. అయితే కరుణ్ నాయర్ అండ్ సాయి సుదర్శన్ ఈ మ్యాచ్లో వచ్చారు. అయితే సాయి సుదర్శన్ డెబ్యూటెంట్ వన్ డౌన్లో పంపించడం జరిగింది. ఇది రాంగ్ అని ప్రూవ్ అయిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే కరుణ్ నాయర్కి చాలా మంచి స్టాట్స్ ఉన్నాయి ఓ వన్ డౌన్లో అని చెప్పుకోవచ్చు. కానీ అట్లాంటి స్టాట్ తీసుకోకుండా సాయి సుదర్శన్ని పంపించడం జరిగింది. సో నైంటీ వన్ స్కోర్ ఉన్న తర్వాత సింగిల్ తీసి యశస్వి జైస్వాల్ నాన్ స్ట్రైకర్ ఎండ్లోకి వెళ్ళిపోయాడు. ఒక్క బాల్ కూడా ఫేస్ చేయకుండా, అంటే ఒక టూ త్రీ బాల్స్ అయితే ఫేస్ చేశాడు కానీ విఫలమయ్యాడని చెప్పుకోవచ్చు. గోల్డెన్ డక్గా వెనుతిరిగాడని చెప్పుకోవచ్చు. So ninety two for the loss of two wickets ఉన్నప్పుడు లంచ్కి వెళ్ళారు. తర్వాత మంచి పార్ట్నర్షిప్ అయితే బిల్డ్ అయింది యశస్వి జైస్వాల్ అండ్ శుభ్మన్ గిల్ మధ్య. సో శుభ్మన్ గిల్ మంచిగా పాస్ అయ్యాడని చెప్పుకోవచ్చు. ప్రతి బాల్ని ర్యాష్ షాట్ ఆడకుండా ఉన్న బాల్స్ని కన్వర్ట్ చేశాడని చెప్పుకోవచ్చు. సో వీళ్ళిద్దరి మధ్య hundred and thirty runs partnership అయితే రా ఆ, నెలకొల్పారు ఇద్దరు కలిసి. టీ బ్రేక్కి వెళ్ళేసరికి two hundred and fifteen for the loss of two wickets. పటిష్టమైన స్టేజ్లో టీమిండియా ఉంది. So after tea hundred and one runs చేసి అవుట్ అయ్యాడు. గుడ్ లెంత్ బాల్ని లిఫ్ట్ చేయబోయి క్లీన్ బాల్ అయితే అవ్వడం అయితే జరిగింది. బెన్ స్టోక్స్ ఈ పార్ట్నర్షిప్కి బ్రేక్ చేశాడని చెప్పుకోవచ్చు. తర్వాత మళ్ళీ వికెట్ పడితే ఒట్టు. నిజంగా చాలా వరకు అయితే టెంపర్మెంట్ స్టోక్స్ అయితే చూపించారు. సో రిషబ్ పంత్ ఫేస్ చేసిన ఇన్నింగ్స్ నెక్స్ట్ బాల్లే, అంటే ఫస్ట్ బాల్ కాకుండా సెకండ్ బాల్ ఏదైతే ఉందో అది బెన్ స్టోక్స్ తల మీదుగా కొట్టడం వల్ల బెన్ స్టోక్స్ ఒక్కసారిగా ఉలిక్కిపడాడని చెప్పుకోవచ్చు. సో అక్కడ నుంచి తనని తాను కంబ్యాక్ చేసుకొని న్యాచురల్ గేమ్ని పక్కన పెట్టేసి అడాప్ట్ అవ్వడానికి ట్రై చేశాడు. సో అది జరిగింది. ఎప్పుడైతే తన ఫార్టీస్లోకి రీచ్ అయ్యాడో కొంచెం పర్లేదు అన్నట్టుగా అయితే ఆడాడు. బట్ సెషన్ ఎండింగ్ లోపే తన ఫిఫ్టీ కూడా కంప్లీట్ అయిపోయింది. సో ఇక వీళ్ళిద్దరి మధ్య partnership present one hundred and thirty eight partnership అయితే ఉంది. Score three hundred and fifty nine session ముగిసే సమయానికి. సో సిక్స్టీ ఫైవ్ రన్స్ వద్ద రిషబ్ పంత్ ఉండగా హండ్రెడ్ అండ్ ట్వంటీ సెవెన్ వద్ద మన కెప్టెన్ శుభ్మన్ గిల్ అయితే ఉన్నారు. సో ఈ రోజు కనుక ఇదే స్టార్ట్ అందుకొని రన్స్ చేస్తే మాత్రం ఖచ్చితంగా five hundred five fifty score board పైన పెట్టాలని అయితే ఆశిద్దాం. ఇక బ్రెండన్ కార్స్కి ఒక వికెట్, తర్వాత బెన్ స్టోక్స్కి రెండు వికెట్లు అయితే రావడం జరిగింది. ఎక్స్ట్రాస్ ట్వంటీ ఫోర్ అయితే ఇచ్చారు. అయితే ఇక్కడ రికార్డ్స్ కనుక చూస్తే వెస్టిండీస్, ఇంగ్లాండ్, ఆస్ట్రేలియా తో మొదటి సెంచరీ చేసినటువంటి ఆటగాడిగా యశస్వి జైస్వాల్ రికార్డ్ సృష్టించాడు. అదేవిధంగా శుభ్మన్ గిల్ కూడా డెబ్యూ కెప్టెన్గా వచ్చి డెబ్యూ సెంచరీ చేసిన వాళ్ళలో ఫిఫ్త్ బ్యాటర్గా రికార్డ్ నెలకొల్పాడని చెప్పుకోవచ్చు. విజయ్ హజారే, ఆ, తర్వాత విరాట్ కోహ్లీ, సునీల్ గవాస్కర్, వెంగ్సర్కార్ తర్వాత ఇప్పుడు ఈయన శుభ్మన్ గిల్ అని చెప్పుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, thank you. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కమెంట్ చేయండి. మరొక అప్డేట్తో మీ ముందుంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.